శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదలైన ఉండమ్మా బొట్టు పెడతా అనే చలనచిత్రంలోని అడుగడుగున గుడి ఉంది అందరిలో గుడి ఉంది అనే ఆణిముత్యం వంటి సినీ గీతం యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకొచ్చాను.
ఎంతో ప్రేక్షకాదరణ పొందిన ఈ చలనచిత్రంలో ముఖ్య పాత్రధారులు కృష్ణ, జమున.
ఉంటున్న ఈ చలనచిత్రం ఉండమ్మ బొట్టు పెడతా. ఈ సినిమాకు దేవులపల్లి కృష్ణశాస్త్రి రాసిన పాటలు జవజీవాల్ని ప్రసాదించాయి. ఆయన కానీ పాటలు రాస్తే ఇనుమును స్పర్శవేది తాకించి బంగారంగా మార్చినట్లుగా ఎలాంటి సినిమాకైనా ఓ క్లాసికల్ టచ్ సహజంగా వచ్చేస్తుంది. అదే ఆయన గీతాల ఘనత. ఈ చిత్రంలోనూ ఆయన తన మిథాస్ టచ్ను ప్రదర్శించి అద్భుతాన్ని చేయడం జరిగింది. సినిమాలో ఉన్న అన్ని పాటల్ని ఆయన రచించిన కారణాన ఈ చిత్రం సప్తవర్ణ సుశోభితమైన ఇంద్రధనుసు వలె మన హృదయాలకు ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. రెండు వేల పదహారులో స్వచ్ఛ భారత్ ఉద్యమం ఊపందుకుంది. అయితే దాదాపు అర్ధ శతాబ్దం క్రితమే థామ్ లక్ష్మీ కుంకులావుతే చిత్రం స్వచ్ఛతకు అగ్రస్థానాన్ని ఇచ్చి సమాదరించింది. ఆ స్వచ్ఛత నుంచి ప్రేరణను పొందిన కృష్ణశాస్త్రి ఆ స్వచ్ఛతాశయానికి అద్వైత అద్వైత సిద్ధాంత తాత్వికతను జతచేసి ఈ అద్భుతమైన గీతాన్ని రచించారు. స్వచ్ఛ భారత్ ఉద్యమానికి ఈనాడు ఓ ప్రచార గీతంలా ఉపకరించే పాట ఇది. ఈ పాటలోని చరణాలు కేవలం ఆస్వాదించి వదిలివేయదగినవి కావు, జీవితంలో ఆచరించి చిదానందాన్ని పొందదగినవి. ఒక్కో రోజు ఏ శుభముహూర్తంలో తెల్లవారుతుందో, ఏ సుందర తేజోరూపాన్ని చూస్తామో, ఏ ప్రకృతి శోభలు కళ్లకు కనిపిస్తాయో, ఏ మంజులనాదాలు శ్రవణేంద్రియాలకు తాకి మనసును రసరంజితం చేస్తాయో తెలియదు. ఆ దివ్యగాన స్వర పల్లవులు మదిలో మెరిసి ఆ రోజు దివ్యానుభూతులను మిగిల్చి పవిత్ర గీత చరణాలపై శిరస్సు వంగి నమస్కరిస్తుందో ఇవన్నీ ఆ ఒక్క గీత ప్రభావమే కదా. ఎంతటి రసానుభూతులవి! అవి ఎప్పుడు కలుగుతాయి? సమాధానంగా ఈ పాట, ఈ స్వరం, ఈ గాత్రం, ఈ మాధుర్యమని ఒక చక్కని చిరునామాగా చెప్పుకోవచ్చు. కెవి మహదేవన్ స్వరపరిచయాలలో అక్షరాలు, పదాలు ఆ స్వరాలతో భేటీ అయ్యాయా అన్నంత శ్రావ్యంగా ఉంటుంది ఈ పాట. లలితమైన పదాలన్నీ ఎంతో లాలిత్యంగా, అలవోకగా అందరూ పాడుకునే రీతిలో అల్లుకుపోతాయి. ఈ పాట మరోసారి వినండి. అక్షరం స్వరం ఎలా పెనవేసుకున్నాయో.
సుశీల అనుపమాన గాత్రానుభవం ఇలాంటి పాటల్లో చాలా తేటతెల్లంగా వినిపిస్తుంది. మంచు కరిగిన మల్లెపువ్వులా, కపటం తెలియని పసిపాపల మనసులా నిండుగా నిర్మలంగా ఉంటుంది. అదియే దైవం అని ముగింపులో ఒక చక్కని ఓంకారం, ప్రణవనాదం వినిపిస్తాయి. గాత్రంలోని మాధుర్య ప్రభ గుడిగంటల ధ్వని ఓంకారంలో మిళితమైనట్లు ఉంటుంది. ప్రతి ఎదలోనూ పలికే గీతంలా, ప్రతి ఒక్కరినీ ఆనందింపజేసే గీతంలా ఉంటుంది ఈ పాట. నేటికి ఈ పాటను ఏదో ఒక ప్రసార సాధనంలో వింటూనే ఉన్నాం. ఈ సినిమా విడుదలైన తొలి రోజుల్లో మహిళలు చాలా మటుకు పేరంటాళ్లలో కూడా ఈ పాట పాడేవారు. వివాహానంతరం సెకండ్ ఇన్నింగ్స్లో జమునకు విశేషమైన గ్లామర్ తెచ్చిపెట్టిన పాటల్లో ఇదొకటి. విన్నారుగా ఉండమ్మా బొట్టు పెడతా అనే సినిమాలోని అడుగడు అడుగడుగున గుడి ఉంది అందరిలో గుడి ఉంది అనే రాగరంజితమైన పాటను. వచ్చేవారం ఇటువంటిదే మరో ముచ్చటైన సినీ గీతం యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.